భగవద్గీత మొదటి అధ్యాయము ముగింపు శ్లోకం, ఇదే ఆఖరి శ్లోకం 47వది. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. దీని తాలూకు అర్థము, అర్జున విషాద యోగం అనే పేరు గల మొదటి అధ్యాయం పూర్తయినది. ఇది అర్జున విషాదాన్ని వివరించే మొదటి అధ్యాయం ముగింపు. ఇక్కడితోటి మొదటి అధ్యాయము 47 శ్లోకాలతోటి పూర్తయినది. అర్జునుడు బాధ అంతా ఇక్కడ చూసాము. అతను తాలూకా తల్లిదండ్రులు అందరూ పాండవులు కౌరవులు ఎంతమంది చనిపోతున్నారని అదే బాధ ఈ శ్లోకంలో ఉన్నదనమాట. చాలా చాలా ఆలోచించాడు కుటుంబాల గురించి, కుటుంబాలు నాశనం అయితే ఏమవుతామని ఆలోచించాడు. ఈ విధంగా మనం కూడా ఆలోచించినట్లయితే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు కనువిప్పు కలిగించే మొదటి అధ్యాయం అన్నమాట. మన కోసమే సృష్టించబడే మొదటి అధ్యాయం. ఈ విధంగా 18 అధ్యాయాలు 18 రకాలుగా ఉంటుంది భగవద్గీత. భగవద్గీత చదవండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీకృష్ణుని దయ వల్ల నేను ఒక అధ్యాయము పూర్తి చేశాను. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.